గాజాకు మానవతా సాయాన్ని విమానాల ద్వారా జార విడుస్తామని చెప్పిన ఇజ్రాయెల్ ఆ దిశగా చర్యలు చేపట్టింది. ఆదివారం గాజాలో జనసాంద్రత కలిగిన మూడు ప్రాంతాల్లో పది గంటల కాల్పుల విరమణను పాటించింది. స్థానిక కాలమానం ప్రకారం ఉదయం పది గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు కొనసాగింది. తదుపరి ప్రకటన ఇచ్చే వరకు ప్రతిరోజు ఇదే విధానం కొనసాగుతుందని ఇజ్రాయెల్ సైన్యం తెలిపింది. గాజా నగరంతో పాటు డెయిర్ అల్ బలా, మువాసి అనే మూడు ప్రాంతాల్లో ఈ స్వల్పకాల కాల్పుల విరమణ పాటిస్తున్నట్లు పేర్కొంది. మానవతా సాయం ఎక్కువగా ఈ ప్రాంతాలకు చేరే విధంగా చర్యలు తీసుకున్నట్లు తెలిపింది. గాజాలో ఇటీవల ఆకలి చావులు పెరిగిన నేపథ్యంలో ప్రపంచ దేశాల ఒత్తిడి మేరకు ఇజ్రాయెల్ ఈ చర్యలు చేపట్టింది. మరోవైపు ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం కారణంగా కొనసాగుతున్న విపత్కర పరిస్థితిని ఎదుర్కొంటున్న గాజాకు తోడ్పడాలని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ప్రపంచ దేశాలకు సూచించారు. ఇది అంతర్జాతీయ సమస్య అని చెప్పిన ఆయన అక్కడి ప్రజలకు అమెరికా సహాయం చేయకపోయి ఉంటే ఆకలితో అలమటించేవారని తెలిపారు. రెండు వారాల క్రితం గాజాకు అరవై మిలియన్ డాలర్ల సాయాన్ని అమెరికా అందించినట్లు ట్రంప్ పేర్కొన్నారు.